అసలు అమెరికాకు కెనడాను కలుపుకోవాలనే ఆలోచన ఎందుకు వస్తుంది? మొదటిగా ఒక విషయం క్లియర్గా చెప్పుకోవాలి. అమెరికా ప్రభుత్వం ఎప్పుడూ అధికారికంగా మేము కెనడాని మాలో కలుపుకుంటాం అనలేదు. కానీ ఇప్పుడు గ్రీన్లాండ్ విషయంలో అమెరికా చూపిస్తున్న ఆసక్తి చూశాక బయట చాలా మందికి ఒక అనుమానం మొదలైంది. ఒకవేళ నిజంగా అమెరికాకు అలాంటి ఆలోచన ఉంటే ఎందుకుంటుంది అని జనం మాట్లాడుకుంటున్నారు. దానికి ప్రధానంగా 4 కారణాలు కనిపిస్తున్నాయి. వనరుల కోసమే. ఇదే పెద్ద కారణంగా అనిపిస్తుంది. canada అంటే మామూలు దేశం కాదు, వనరుల గని. ముఖ్యంగా అక్కడ మంచినీటి నిల్వలు అపారంగా ఉన్నాయి. భవిష్యత్తులో నీటి కోసం యుద్ధాలు వస్తాయి అంటున్నారు కదా. అలాగే ఆయిల్, యురేనియం, అరుదైన ఖనిజాలు కూడా కెనడాలో బోల్డన్ని ఉన్నాయి. అమెరికా కన్ను వీటిపై పడి ఉండవచ్చని ఒక వాదన ఉంది. ఆర్కిటిక్ మీద పెత్తనం. ఇప్పుడు గ్లోబల్ వార్మింగ్ వల్ల ఆర్కిటిక్ మంచు కరుగుతుంది కదా, అక్కడ కొత్త సముద్ర మార్గం ఏర్పడుతున్నాయి. ఆ ప్రాంతంలో రష్యా, చైనా కంటే పై చేయి సాధించాలంటే canada భూభాగం అమెరికా చేతికి రావాలి. భద్రత కోసం అమెరికా కెనడాలు కలిస్తే మొత్తం ఉత్తర అమెరికా ఖండం ఒక పెద్ద కోటలా మారిపోతుంది. వేరే దేశాలేవి దరిదాపుల్లో కూడా రాలేవు. భద్రతా పరంగా ఇది సూపర్ పవర్ ఇస్తుంది. కానీ నిజానికి సాధ్యమేనా? దాదాపు అసాధ్యమని చెప్పాలి. ఎందుకంటే canada వాళ్ళు దేశం పట్ల చాలా గర్వంగా ఉంటారు. అమెరికా కల్చర్, గన్ పాలసీలు వేరు, canada వాళ్ళ పద్ధతులు వేరు. వాళ్ళు అమెరికాలో కలవడానికి అస్సలు ఒప్పుకోరు. పైగా ఆ దేశాన్ని అలా బలవంతంగా లాక్కోవడం అంటే ప్రపంచ యుద్ధానికి దారితీసినట్టే. కాబట్టి ఇవన్నీ ప్రస్తుతానికి కేవలం మాటలు మాత్రమే. అసలు కెనడాకు ఆర్మీ ఉందా? ఈ డౌట్ చాలా మందికి వస్తుంది. అమెరికా పక్కన ఉన్నంత మాత్రాన కెనడాకు ఆర్మీ ఉండదా అని. ఖచ్చితంగా ఉంది. వాళ్ళ సైన్యానికి కెనడియన్ ఆర్మెడ్ ఫోర్స్ అంటారు. చిన్న సైజే కానీ అమెరికా, రష్యా, చైనా వంటి సైన్యాలతో పోలిస్తే canada ఆర్మీ చాలా చిన్నది. వాళ్ళు కూడా మనలాగే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లు ఉన్నాయి. సైన్యం చిన్నదేమో కానీ వాళ్ళు వాడే టెక్నాలజీ కానీ వాళ్ళ ట్రైనింగ్ కానీ చాలా హై క్వాలిటీలో ఉంటాయి. అందుకే ప్రపంచంలో ఎక్కడైనా శాంత భద్రతలు వస్తే ఐక్యరాజ్య సమితి పంపే దళాల్లో canada సైనికులు చాలా చురుగ్గా పాల్గొంటారు. మరి దేశాన్ని ఎలా కాపాడుకుంటారు? ఇంత చిన్న సైన్యంతో పెద్ద దేశాలతో ఎలా పోరాడతారు అనే డౌట్ కదా. ఇక్కడ వాళ్ళకి స్ట్రాటజీ ఉంది. canada తమ భద్రత కోసం అలయన్స్ల మీద ఆధారపడుతుంది. canada నాటోలో చాలా ముఖ్యమైన మెంబర్. అంటే ఎవరైనా canada మీద దాడికి దిగితే అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్ లాంటి పెద్దన్నలతో కలిసి కెనడాకు సపోర్ట్ ఇవ్వాల్సి వస్తుంది. ముఖ్యంగా అమెరికా వాళ్ళతో గట్టి రక్షణ ఒప్పందం ఉంది. ఇద్దరు కలిసి ఎయిర్ స్పేస్ని పంచుకుంటారు. కెనడాకి సొంత ఆర్మీ ఉంది, కానీ వాళ్ళ అసలు బలం మాత్రం వాళ్ళ ఫ్రెండ్సే.